జై శ్రీరామ్. శ్రీరాముని చాలీసా. జయ జయ రామ నీ భక్త హనుమా, మారుతి ప్రేమను అందిన ఘనుడా, నీ నామం మా ధ్యానం కాగా మోక్ష మార్గమునే చూపితివా. శ్రీరామ నీవే మా పెన్నిధి కాగా, దేవతలే నీ సన్నిధి నిలవంగా, హరే హరే రామ జేజేలు పలకంగా, సదా నీ స్మరణే మా కొసగంగా. శ్రీరామచంద్ర శ్రీకృష్ణదేవా, కౌసల్యపుత్ర శ్రీ రఘువీరా, జానకి నందన శ్రీపతి నీవా, దీనుల బ్రోవగనువు రావేలా. అయోధ్య నగరము రాజువుగా, ముగ్గురు తల్లుల తనయుడుగా, మాకై నడిచితివి శ్రీరామ, పునరాగమనం అయోధ్యకేగా. శ్రీరామనవమి ఇలలోన భక్తుల పాలిట వరమేగా, నీ కళ్యాణం మా కన్నుల పంట, అందరి కన్నుల వైభోగమంట. రాజీవలోచన నీ రూపం తిలకించిన మా జన్మే ధన్యం, భవబంధమోచన నీ చరణం, గండాలు దాటించు నీ శరణం. నీ రూపం నింపితి అంజన్న మదిలో, నీ తేజమే మా అందరి గుండెల్లో, పరాక్రమశాలి హనుమయ్యా, శ్రీరామనామం పలికేమయ్యా. నీ జీవితమే ఆదర్శము మాకు, నీ చరితమునే వింటిమి మేము, జ్ఞాన ప్రదాత ఓ రామయ్యా, అభయమునివ్వగరావయ్యా. ఏకపత్ని వ్రతుడుగ నీ ధర్మం, సీతాదేవితో సహవాసం, శివుని విల్లును విరిచావు, స్వయంవరములో గెలిచావు. తోబుట్టువులకు ఆదర్శముగా, ధర్మపాలన చేసిన రారాజుగా, కౌసల్య సుమిత్ర కైకేయులకు ఆరో ప్రాణంగా మెలిగితి నీవు.
కోదండపాణి నామమును కోర్కెలు తీర్చే ప్రభువేను. నీలమేఘ శ్యాముడ నీ వర్ణం మది మదిలో నిండును నీ రూపం. యజ్ఞయాగాదులు సలిపితివి, యాగములెన్నో చేయించితివి. రాక్షస మాయలు తరిమేసి మునులందరికీ చేయూతనిచ్చి. జానకి వల్లభ దశరథతనయా, సర్వలోక పూజ్య మా దైవం రామా. దేవాదిదేవా పతిత పావన, నీ పాదములే శరణములయ్యా. ఆశ్రిత వత్సల అనాథ రక్షక, నిన్నే నమ్మిన దీనులమేము. బాలరామునిగా నీ రూపమును దర్శించిన బ్రతుకే ధన్యము. అనాథనాథ అయోధ్య రామా, నీ పిలుపే అమృతమయము. లంకిని కూల్చగ వచ్చితివయ్యా, లంకకు వారధి వేసితివయ్యా. వైకుంఠవాస పుండరికాక్ష, పద్మనాభ హరి నీ దరి చేరితి. నీ మధుర మృదు స్వభావమును చేరితినయ్యా నీ చరణమును. 14 ఏండ్లు దీక్షను బూని, సీతాలక్ష్మణ సేవలతోని చేసితివయ్యా అరణ్యవాసము, అది ఎందరికో ఉపదేశము. సర్వదేవమయ సారంగపాణి, సమస్త దుఃఖము బాపే వీణాపాణి. అన్ని యుగముల ఆరాధ్యుడు నీవు, సకల పూజలు సఫలము ఎప్పుడు. దేవకి నందన దామోదరుడవు, సువ్రత సులభ పూజిత నీవు. ఉత్తమ సాత్విక సత్య పురుషుడవు, సనాతన సాత్విక శ్రీరాముడవు. నా కష్టములన్నీ తీరగ కనికరమే చూపు, కోదండరాముడ బాణమే సంధించు. కమ్మని పదముల ఈ చాలీసాను విన్న వెంటనే ఆశీర్వదించు.
నా కష్టము తీరగ కనికరమే చూపు. కోదండరాముడ బాణమే సంధించు. కమ్మని పదముల ఈ చాలీసాను విన్న వెంటనే ఆశీర్వదించు. కమ్మని పదముల ఈ చాలీసాను విన్న వెంటనే ఆశీర్వదించు. రాజా రామచంద్ర మహారాజుకు జై. పవనసుత హనుమాన్ కీ జై. శ్రీరాముల వారు మనందరినీ ఆశీర్వదించి ఈ కమ్మని పలుకులతో చక్కని చాలీసాని, శ్రీరాముని చాలీసాని మనకు అందించడం జరిగిందండి. ఇది విని మనం స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా పొందుతూ ఉన్నాము. జై శ్రీరామ్.